పండు, పండు, పండు.
ఆ ఏంది, పనిలో ఉంటే ఊకంటే పిలుస్తున్నారు? చెప్పండి అత్తమ్మ, పిలిచారు.
ఎన్నిసార్లు పిలవాలి? పిలిచి పిలిచి గొంతు నొప్పి లేస్తుంది నాకు.
గొంతు నొక్కమంటారా? నొక్కమంటారా?
మొన్న కాలు నొప్పి లేస్తున్నాయి అంటే నొక్కలేదు, కానీ గొంతు నొక్కడానికైతే రెడీగా ఉన్నావా? పొద్దుస్తమాన ఫోనేనా? పని పాట ఏం లేదా?
పని నువ్వు చేయి, పాట నీ కొడుకు పాడతాడు.
దేవుడా, అమ్మాయి అంటే ఇలా కూడా ఉంటుందా? ఎక్కడ మచ్చ కూడా ఆడలక్షణం లేకుండా.
పిండి తీసుకెళ్ళి రెండు చపాతీలు చెయ్.
ఏంటి, కేజీ పిండితో రెండు చపాతీలా?
డాక్టరు నన్ను డైటింగ్ చేయమన్నారు, రెండే చపాతీలు తినమన్నారు, అందుకే. అదేంటమ్మా అలా ఉన్నావు? పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి డల్గా. అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు?
అక్కడ అందరూ నువ్వు బాగున్నావు, నీ చీర బాగుందని చెప్పారు, కానీ నా నెక్లెస్ గురించి ఎవరు ఏం మాట్లాడలేదు అత్తయ్య.
అయ్యో, అలా ఎవ్వరు మాట్లాడరమ్మా, మనమే సందర్భం చూసుకొని చెప్పుకోవాలి.
భజన ప్రతిదానికి భజన.
అదేంటమ్మా నించొని తింటున్నావు?
మీ అబ్బాయి సంపాదించిన సంపాదన మొత్తం కూర్చొని తింటున్నాను అంటున్నారు కదా అత్తమ్మ, అందుకే నించొని తింటున్నా.
ఊరుకో ఊరుకో.
ఏం చేస్తున్నావమ్మా?
మీరే కదత్తయ్య స్టవ్ కట్టేసి రమ్మన్నారు, వైర్ కోసం వెతుకుతున్నా.
ఎందుకు అలా ఆలోచిస్తున్నావు పండు?
మీ అబ్బాయి బొంబాయి రవ్వతో ఉప్మా చేయమన్నాడు అత్తమ్మ. మరి వెళ్ళి తీసుకొచ్చి చెయ్యి. రేవంత్ రెడ్డి ఓన్లీ తెలంగాణ వరకే ఫ్రీ ఇచ్చాడు, మరి అది మహారాష్ట్ర కదా, ఎలా పోయి తీసుకొచ్చి చెయ్యాలా అని ఆలోచిస్తున్నా.
రేట్రా వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అన్న.